రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే త్వరలో దగదర్తి మండలం దామవరం దగ్గర విమానం ఎగరబోతుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, జిల్లా కలెక్టర్ ఆనంద్తో పాటు ఎయిర్పోర్ట్ అధికారులతో కలిసి దామవరం వద్ద విమానాశ్రయ భూములను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే దగదర్తిలో విమానం ఎగరబోతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎయిర్పోర్ట్ అధికారులతో పాటు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది అది పనిగా సో that ఇక్కడ వచ్చినప్పుడు కనీసం ఇప్పుడు చూడు, తెలుగు మాట్లాడుతుంటే మీ అందరికి కూడా అర్థమవుతుంది.
మాకు అర్థమవుతుంది, హ్యాపీ కావాలా?
అది అదే మెయిన్.
కొంచెం నమ్మకం కూడా వస్తుంది కదా
నమ్మకం కూడా వస్తుంది.
సార్. డబ్బులు ఎప్పుడు వస్తే వస్తాయి, నమ్మకం ముందు వస్తే వస్తాయి సార్.
ఎప్పుడు వస్తే
డబ్బులు వచ్చాయంటే వస్తాయి, ఎక్కడికి పోతాయి రాక?
అక్కడ మళ్ళీ మైనస్ పెట్టారా?
వస్తాయి, ఎందుకు రావు, ఎందుకు వస్తాయి.
Sir.
I hope their dreams come true also. Yeah yeah
నేను ఇప్పుడే అడుగుతాను, నాకేముందా? నువ్వు కూడా అడుగుతాను అంతే కదా.
మీరు వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది, ఉంది, నాకు ఐడియా ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. ఏదైనా ఉంది, ఉంది.
ఏంది నేను
ఓ, ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ పాయింట్ త్రీ మీరు స్ట్రెచ్
అంటే ఆయన చెప్పినది మెయిన్ ఓవర్లాప్డ్ this runway అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కేల్స్ లో ఉన్న రన్వే ఓవర్లాప్
లెంత్ ఉంది అంటున్నా.
మీరు కొంచెం ఓవర్లాప్ చేసేటప్పుడు స్కేల్ కొంచెం సరిగ్గా
పెద్ద రన్వే చేయొచ్చు, చిన్న రన్వే చేయొచ్చు, డిపెండింగ్ ఆన్
ముందు చిన్న రన్వేకి మనకు ఉంది.
చూసుకోండి. లేదంటే సార్, మీరు వీళ్ళకి కావాలంటే ఇంకో సర్వేయర్ ని హైయర్ చేసి టూ
మనమే చేసి పంపించాము వాళ్ళకి. బట్ దాని తర్వాత ఏంటి అని మనకైతే తెలియదు.
అది ఫేజ్ వైజ్ ఉంటుంది సార్. మీరు ఫస్ట్ ఎయిర్పోర్ట్ కమిషన్ చేసేటప్పుడు ఏటీఆర్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. ప్యాసింజర్ పెరుగుతున్న కొద్దీ మనం ఎయిర్ క్రాఫ్ట్ సైజ్ పెంచుతాం, టర్మినల్ పెంచుతాం, air strips, air runway length కూడా ఎక్స్టెండ్ అవుతా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక సైడ్ ఒక సైడ్.
అలా అయితే మా బాధ్యత కాదు.
మ్యామ్, ఇప్పుడు
సరే, ఇది ఇవన్నీ కన్ఫర్మేషన్ తీసుకోండి, మళ్ళీ ఏదో ఒకటి చెప్పే బాకండి.
ఇది ఏపీఐ సార్, ఇది ఏంటంటే సమ్ త్రీ.
ఈరోజు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ దామవరం ఎయిర్పోర్ట్ని మన ముంగిటికి తీసుకొచ్చే నిమిత్తంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూమి పూజను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా భూమి పూజ చేసి, నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలోనే తలమానికమైనటువంటి కాంట్రాక్టర్లు, హోటల్ ఫీల్డ్ ఎక్కువ మంది వివిధ ప్రాంతాలకు సంచరించేటువంటి నెల్లూరు వాసులకి ఎయిర్పోర్ట్ని అందించాలి. ఎయిర్పోర్ట్ పరంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రావాలి. కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టును అనుసంధానం చేసుకుంటూ ఎయిర్పోర్టును కానీ ఏర్పాటు చేస్తే ఇది అన్ని విధాల లాభసాటిగా ఉంటూ నెల్లూరు జిల్లా ప్రాంత వాసులకి, దేశంలో ఉన్నటువంటి మిగతా పారిశ్రామికవేత్తలకి అందరికీ కూడా అనుసంధానం జరుగుతూ మన ప్రాంతంలో ఉన్న యువతకు అంతా కూడా ఉద్యోగ రూపకల్పన చేసే నిమిత్తంలో దామవరంలో ఎయిర్పోర్టు నిర్మించాలని నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలుచుకోవటం, తలిచిన తలంపుగా భూమి పూజ నిర్వహిస్తే గతంలో గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వీర్యమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభించాలని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ మస్తాన్ రావు గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఇప్పటికే ఏడు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా వివిధ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం కూడా జరిగింది. తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులని వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం రాగానే తొంభై ఆరు కోట్ల రూపాయలు కూడా రావాలని దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేపించి నిధులను కూడా కేటాయించే క్రమంలో ఈరోజు ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తూ, మేమందరం కూడా ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా ఈ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ రావాలి, మా బిడ్డల జీవితాలు బాగుపడాలి, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి అందరూ కోరికతో రైతులందరూ కూడా ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి ముందుకున్నారు. మేమందరం కూడా సంబంధిత పోర్టు అధికారులకు చెప్పేది, ముందు మీరు డిపిఆర్లు తయారు చేసి మీ పర్మిషన్లన్నీ తీసుకొని మీరు టెండర్ ప్రక్రియకి ప్రారంభించే లోపలే ఈ భూములు కూడా మా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కన్సెంట్ ఇచ్చైనా కూడా మా భూములు ఇచ్చేదానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి సందర్భంగా వారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఈరోజు ఒక కావలి చరిత్రలో, కావలి నియోజకవర్గంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా ఈరోజు దీన్ని అభివర్ణిస్తారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలు కావలి నియోజకవర్గ వాస్తవులే. వాళ్ళిద్దరు కూడా మన కావలి నియోజకవర్గం మమకారంతో, ప్రేమతో, వారి అనురాగాలతో ఈరోజు కావలి అభివృద్ధి పథంలో నడవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అతి తొందరలోనే ఇక్కడ ఎయిర్పోర్ట్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రా కేంద్ర విమానశాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా అతి తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసుకునే దానికి వారిని కూడా ఆహ్వానించి శంకుస్థాపన చేసుకునే దిశగా కూడా దీన్ని తీసుకుపోతారని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, ఈ కావలికి నెల్లూరు జిల్లాకి తలమానికమయ్యేటువంటి ఎయిర్పోర్ట్ అతి తొందరలోనే మన ప్రజలకు చేరువవుతుందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.